ఇది ఒక ప్రభుత్వ స్థలం. రెవెన్యూ అధికారుల ఆధీనంలో ఉన్నట్టు 2 రోజుల క్రితం ఇక్కడ బోర్డును ఏర్పాటు చేశారు ప్రభుత్వ అధికారులు. కబ్జాలకు మారుపేరుగా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలంలో ఉన్న ఈ రెవెన్యూ ఆధీనంలో ఉన్న స్థలంలో బోర్డు ఇప్పుడు తొలగించి ఉంది. ఇంత సాహసం చిన్నవారు ఎవరు చేయలేరు. ఎందుకంటే అంతా కూలి పని చేసుకుని పొట్ట చేత పట్టుకుని బతుకుతున్న బడుగు జీవులు. మరి ఎవరు ఈ స్థలాన్ని కబ్జా చేయటానికి పూనుకుంది? ఈ కబ్జా రాయుళ్లకు వత్తాసు పలుకుతుంది రాజకీయ నాయకులా లేక రెవెన్యూ అధికారులా? వీళ్ళ అండతోనే ఈ భూములను మింగేస్తున్నారు అని అక్కడ స్థానికంగా ఉంటున్న ప్రజలు గుసగుసలు వినిపిస్తున్నాయి. చూద్దాం, ఇప్పటికైనా గవర్నమెంటు అధికారుల్లో చలనం వస్తుందా లేక ఇలానే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా అనే ఉండిపోతారా అని మనం ఎదురు చూద్దాం.
ఇది ఒక ప్రభుత్వ స్థలం, రెవెన్యూ అధికారుల ఆధీనంలో ఉన్నట్టు 2 రోజుల క్రితం ఇక్కడ బోర్డును ఏర్పాటు చేశారు ప్రభుత్వ అధికారులు. కబ్జాలకు మారుపేరుగా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలంలో ఉన్న ఈ రెవెన్యూ ఆధీనంలో ఉన్న స్థలంలో బోర్డు ఇప్పుడు తొలగించి ఉంది. ఇంత సాహసం చిన్నవారు ఎవరు చేయలేరు. ఎందుకంటే అంతా కూలి పని చేసుకుని పొట్ట చేత పట్టుకుని బతుకుతున్న బడుగు జీవులు. మరి ఎవరు ఈ స్థలాన్ని కబ్జా చేయటానికి పూనుకుంది? ఈ కబ్జా రాయుళ్లకు వత్తాసు పలుకుతుంది రాజకీయ నాయకులా లేక రెవెన్యూ అధికారులా? వీళ్ళ అండతోనే ఈ భూములను మింగేస్తున్నారు అని అక్కడ స్థానికంగా ఉంటున్న ప్రజలు గుసగుసలు వినిపిస్తున్నాయి. చూద్దాం, ఇప్పటికైనా గవర్నమెంటు అధికారుల్లో చలనం వస్తుందా లేక ఇలానే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా అనే ఉండిపోతారా అని మనం ఎదురు చూద్దాం.